Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రస్తుతం లింగ సమానత్వ చర్చకు దారితీసింది. ఆడవాళ్ల జోలికొస్తే అగ్గిపుల్ల గీస్తా అంటూ మహిళల రక్షణపై ముఖ్యమంత్రి Chandrababu Naidu చేసిన వ్యాఖ్యలు ప్రజల్లో చర్చకు దారితీశాయి. కానీ ఉచిత ప్రయాణం అమలులో పురుషుల హక్కులు, సౌకర్యాలపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. బస్సుల్లో మహిళలకు కేటాయించిన సీట్లకు మించి ప్రయాణికులను అనుమతించడం, పురుషుల సీట్లను ఆక్రమించడం వంటి ఘటనలు రోజూ జరుగుతూనే ఉన్నాయి. టికెట్ కొనుగోలు చేసిన పురుషులు నిల్చుకొని ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మహిళలు ఉచితంగా ప్రయాణిస్తూ పురుషుల సీట్లను ఆక్రమించడం వల్ల అసమానతలు పెరుగుతున్నాయని ప్రయాణికులు చెబుతున్నారు. ఆర్టీసీ యాజమాన్యం తరపున డ్రైవర్లు, కండక్టర్లకు ఎలాంటి మార్గదర్శకాలు లేకపోవడం, నియమాలు లేకపోవడం వల్ల సమస్య మరింత తీవ్రమవుతుంది. ఉచిత ప్రయాణ పథకం అమలులో సమానత్వం పాటించాలన్న లక్ష్యం లేకపోవడం బాధాకరం. మహిళలే పురుషులను కించపరుస్తున్న సందర్భాల్లో ప్రభుత్వం స్పందించకపోవడం నిరంకుశత్వానికి నిదర్శనంగా భావిస్తున్నారు. ఈ పరిస్థితిపై కమిటీ నివేదికల ద్వారా ప్రభావాన్ని అంచనా వేసి శాశ్వత నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఉచిత ప్రయాణ పథకం అమలులో మహిళల సంఖ్యకు పరిమితి ఉండాలని, పురుషుల సీట్లను మహిళలు ఆక్రమిస్తే మహిళల నుంచి కూడా టికెట్ వసూలు చేయాలన్న డిమాండ్ కూడా పెరుగుతుంది.
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి
లెగరా ఒరే ఎక్కడ ఉందిరా?
అక్కడ ఉంది.
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్.
వేసుకోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది. ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచారో సీటు.
ఆ చివరి వరకు ఉంది.
లెగ్స్పో లెగ్స్పో లెగ్స్పో.
కూర్చో.
లేగో, నా కూతురు కూర్చోండి. లేగో, ఇప్పుడు వదిలే నీకు కూర్చోను. లెగ్స్పో,
ఇప్పుడు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో, లేగో, లేగురా. ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్తు కొడతావరా? నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు.
ఊరుకోండి,
నేను కూర్చోను, నువ్వు మగవాడు రా, సిగ్గు ఆడదచ్చే సంపత్తి సిగ్గు లేదు అసలు.
ఊరుకమ్మ. ఏంటంత మాట సీటు కోసం ఊరుకోండి. వాళ్ళు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
ఓరా నేను కూడా త్రీ ఫైవ్ సొత్తాయి, నేను కూడా త్రీ ఫైవ్ సొత్తాయా? లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, ముష్టి కొడక, ముష్టి ముండా కొడక. నువ్వు ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు? లంచ కొడక, లంచ కొడక,
నువ్వు ఒక లంచం నువ్వు.
ఆడవాళ్ళ లంచ కొడుకు నువ్వు నేను రా. లేకమనండి, లేకమనండి, లేకండి, సిగ్గు లేక లేగో లేగో లెగ్సుకోండి.
ఎందుకమ్మా
లెగండి, నేను ఒప్పుకోను, లేకండి లేకండి.
కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా, ఈడు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ.
అంతే కదా.
మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది,
వీడి సిగ్గు లజ్జ ఉంది వీడికి ఆ మాత్రమేనన్ను. వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తున్నానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోతే నువ్వు లేకో,
అప్పుడు మీరు లేచిపోవాలి.
ఒకటే మరి నేను సీట్లన్నీ
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మీరు.
దేనికి వేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను చున్నీలు.
అలాగే అలాగే ఉంది.
లెగిసిపో, లెగిసిపో. ఎస్రా ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు ఎదవరాలు పడిస్తే తెలిసా నేను కూతాను.
సీటు వేసారు, నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉందా చున్నీ?
రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను.
ఆ చివరికి ఉందా?
పనికి మళ్ళీ అదవా, ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజా.
ఏంటి ఆగండి.
ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? ఏయ్!
పాప ఏడుస్తుంది, ఆగు.
చదవా? ఎల్రా, ఎల్లు, ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది, ఎల్రా, లంచ కొడక.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. చూడ వెధవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను బాబు, కొడతాను.
పాపని పంపించమ్మా, పాపని పాపని తీయండి.
అక్కడ ఉందా లంజ?
పీకవరు
లంజ
నువ్వు పీకవరు
నీ ఏకలా పీకుతానా? అలా లంజ నీ ఏకలా పీకుతానా? నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే, ఒరే నిజమే నిజమే.
రంకు లంజ కూతురు,
అంజుడు వెళ్ళరా బోకెదరా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా చెల్లెదు, ఆడలు
వ్యభిచార లంజ కూతురు, రంకు లంజ కూతురు.
చూసావురా నువ్వు? సిగ్గుందా?
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
వంద మంది రా, ఒరే కొంచెం వంద వంద మంది రా, కొంచెం వంద వంద మంది రా.
లంజదే ఎంత మంచి దెంగించుకొని వచ్చావా లంజ
ఒరే కొంచెం కొంచెం కొజ్జా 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 నా కొడక.
లంజ కూతురు.
ఆడు ఆగాడు, ఆడు ఆడాళ్ళు అనొచ్చా?
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా? సీట్ వచ్చింది కదా, నువ్వు ఊరుకో.
కొజ్జా నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడా దిక్కు?
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. బస్సులో ఖాళీ లేదా?
లంజ
చూడు అలా పేరుతాడు.
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు.
లంజాన్ని
చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడిపించకండి.
ఒరే,
నువ్వు లంజ
ఒరే, ఒరే, పోకు, వెళ్ళరా.
లంజ కుదురుతా నువ్వు ఉండే నీకు ఎక్కడి వరకు వస్తావు రాయ.
పోరా, నువ్వు పీకావు చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు తెంగ,
వచ్చా.
అమ్మ రంకు పూకు తెంగ, రంకు లంజ కుదిరి.
నిజమేరా? అరే, నీ పిల్లం నీ కూతురు కన్నా నేటి, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నేట్రా. చూడాడు.
ఊరికక్క,
ఎవరు?
మా తొప్పర్లు పోతే.
ఏమండి మీరు వీడియో తీస్తున్నారు?
ఉండే లంజ
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజ కుదురు.
మా మొక్కలు కనిపించవా?